ప్రచారంలో భాగంగా పరకాల నియోజకవర్గంలోని ఆత్మకూరు మండల కేంద్రంలో మా ఆత్మకూరు మండల ప్రజల ఆశీర్వాదం తీసుకోవాలి, యువకుల ఆశీర్వాదం తీసుకోవాలి, మా మహిళమ్మ తల్లుల ఆశీర్వాదం తీసుకోవాలి, కుల పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి, మా కార్మికుల, కర్షకుల, మా రైతన్నల ఆశీర్వాదం తీసుకోవాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ బిడ్డడు వస్తున్నాడని తెలిసి సమయం లేటైనా వేచి ఉండి నాకు స్వాగతం పలికిన మీ అందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నాతో పాటు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పెద్దలు, మన అందరి అభిమాన నాయకులు, మొన్ననే కిసంతల మిస్ అయిన మా డాక్టర్ కాళీ ప్రసాదన్న గారు, పెద్దలు వన్నాల శ్రీరాములు గారు మాజీ శాసనసభ్యులు, మరో మాజీ శాసనసభ్యులు డాక్టర్ రాజేశ్వరరావు గారు, మా మంద అయినన్న గారు, ఈ మండల నాయకులు, ముఖ్యంగా ఈ కార్యక్రమ కర్త క్రియా కర్మ మీ గ్రామ ముద్దు బిడ్డ పెద్దలు మా మంగాల సమ్మన్న గారు, మాజీ జిల్లా అధ్యక్షులు, లారీ అసోసియేషన్ ఓనర్, జిల్లా టైగర్ పెద్దలు సమ్మిరెడ్డి గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పత్రికా మిత్రులకు, పార్టీ శ్రేణులకు, మోడీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పేరు పేరున నా యొక్క నమస్కారం. పరకాల మంజుల గారు, మాజీ సర్పంచ్ గారు, అందుకని అందరిదన్నా ఎవ్వల పేరన్నా మర్చిపోతే జర లోపల తిట్టుకొని బయటకు అనకండి సుమా. చాలా విషయాలు పెద్దలు మాట్లాడి ఉంటారు. మా రాజేశ్వరరావు సార్ కానీ, శ్రీరామ్ సార్ కానీ, మరి సమ్మన్న కానీ అందరూ కూడా మీకు చాలా విషయాలు మాట్లాడి ఉంటారు. రెండు మూడు వాస్తవాలు ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. 75 సంవత్సరాల భారత స్వాతంత్రంలో 50 సంవత్సరాల పైచిలుకు మనల్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ భారతదేశ భౌగోళిక పరిస్థితుల్ని, ఈ భారతదేశ పరిస్థితుల్ని, ఈ భారతదేశ పాలనని, ఈ భారతదేశ భద్రతను, ఈ భారతదేశ బార్డర్ను ఏ విధంగా అప్పుడు ఉంచారో ఒక్కసారి మీకు గుర్తు చేయాల్సిన అవసరం నా పైన ఉంది. కాంగ్రెస్ హయాంలో బార్డర్లో బాంబుల మోతలు, కర్ఫ్యూలు, 144 సెక్షన్లు, మత కల్లోలాలు, అవినీతి పాలన, బోఫోర్స్ కుంభకోణాలు. ఈ దేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల క్షేమం గాని అభివృద్ధి గాని ప్రపంచ దేశాలతో పోటీపడి మన భారతదేశ చిత్రము కానీ ప్రపంచ పటంలో ఏ స్థానంలో ఉంచిందో మా యువకులారా, మా మహిళలారా, మా కుల పెద్దలారా, మా మేధావులారా, మీరు ఆలోచన చేయాలి. మరి ఒక పేద బిడ్డ, ఒక బీసీ బిడ్డ, ఒక ఛాయ్ వాలా, ఒక ఛాయ్ అమ్ముకునే బిడ్డ ఈ దేశానికి ప్రధానిగా 10 సంవత్సరాల్లో ఏం చేశారో ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి. చైనా గాని, పాకిస్తాన్ గాని, ఇతర దేశాలు గాని భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా మన బార్డర్ను ఏ విధంగా భద్రపరిచాడో మీకు తెలుసు. భారతదేశంలో అంతర్భాగమైన కాశ్మీర్ను భారతదేశంలో కలిపి కాశ్మీర్ ప్రజలకు స్వేచ్ఛ వాయువును ఇచ్చిన మహానుభావుడు మోడీ, మోడీ, మోడీ. ఈ దేశంలో ఉన్న పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు రూపకల్పన చేసి అమలు చేసిన మహానుభావుడు మోడీ. ఒక పేద బిడ్డ, కష్టాలు తెలిసిన వ్యక్తిగా మా మహిళమ్మ తల్లులు కట్టెల పొయ్యిపై వంట చేస్తే పొగ నోట్లోకి పోయి ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయని ఉజ్వల గ్యాస్ ద్వారా మీకు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన మహానుభావుడు మోడీ, మోడీ. ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు. ప్రతి వ్యక్తికి 6 కిలోల బియ్యం ఇచ్చి కడుపుసారిచ్చిన నాయకుడు మోడీ. మా పేద బిడ్డలకు ముద్రా లోన్లు ఇచ్చి ఆర్థికంగా భరోసా ఇచ్చిండు మోడీ. అదే విధంగా ఓ పేద బిడ్డ టాయిలెట్ నిర్మాణం చేసుకుంటే మరి ఉచితంగా నిర్మించిచ్చాడు మోడీ, మోడీ. ఈ ఆత్మకూరు మండలంలో, ఈ పరకాల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో అంతర్గత సీసీ రోడ్లు, మీ గ్రామంలో శ్మశాన వాటికలు, మీ గ్రామంలో డంపింగ్ యార్డులు, మీ గ్రామంలో రైతు వేదికలు నిర్మించింది మోడీ, మోడీ, మోడీ. మన వరంగల్ మహానగరానికి స్మార్ట్ సిటీ ద్వారా, అమృత్ ద్వారా అనేక నిధులిచ్చి మన సిటీ అభివృద్ధి చేసింది మోడీ, మోడీ. మన 1000 స్తంభాల ఆలయాన్ని పునరుద్ధరించింది మోడీ. మన భద్రకాళి బండును పునరుద్ధరించింది మోడీ. మన రామప్పకు మరి అంతర్జాతీయ హోదా తీసుకొచ్చింది మోడీ. మన గిరిజన బిడ్డలకు గిరిజన యూనివర్సిటీ ఇచ్చింది మోడీ. మన పేద బిడ్డల కోసం మరి హాస్పిటల్ నిర్మాణం చేపించింది మోడీ. నిర్మాణం చేసింది మా అన్నే. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
దయచేసి మీరు ఆలోచన చేయాలి. మా మహిళమ్మ తల్లులకు 33% రిజర్వేషన్ కల్పించింది మోడీ. అనేక సంవత్సరాల చిరకాల కోరిక మరి వర్గీకరణ కోసం ఈరోజు మనకు మద్దతు ఇవ్వడానికి వచ్చిన మా ఎంఆర్పిఎస్ నాయకులు మరి మోడీ ద్వారానే సాధ్యమని మరి నమ్మి విశ్వసిస్తే మందకృష్ణ మాదిగకు భరోసా ఇచ్చి వర్గీకరణ చేస్తానని భరోసా ఇచ్చిన మహానుభావుడు మోడీ. మోడీ పొద్దున్నే సల్లగూట ఉపాధి హామీకి పోయి వస్తున్న మా అక్క చెల్లెళ్ళు, మా అవ్వలు మీరు ఆలోచన చేయాలి. ఈరోజు మీకు ఉపాధి కల్పించింది మోడీ, మోడీ, మోడీ. కరోనా కష్టకాలంలో ఒకరినొకరు కలుసుకోని పరిస్థితిలో ఎవరి ఇళ్లలో వాళ్ళు గుబులు గుబులుగా ఉంటే ఒక్కొక్క వ్యక్తికి 3 టీకాలు ఇచ్చి మనల్ని బతికించింది మోడీ, మోడీ, మోడీ. ఇలా చెప్తే తెల్లారు చాలా ఉన్నాయి. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు మళ్ళీ ఈ దేశానికి మూడోసారి ప్రధాని కావాలని ప్రపంచ దేశాలు, భారతదేశ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఆ మోడీ గారి ప్రతినిధిగా మీ బిడ్డ ఆరూరి రమేష్ మీ ఆశీర్వాదం కోసం వచ్చాను, మీ దీవెన కోసం వచ్చాను. నేను ఒక శాసనసభ్యునిగా, మీ పక్క నియోజకవర్గ శాసనసభ్యునిగా వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు 2 సార్లు నన్ను ఆశీర్వదిస్తే ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి నేను పెద్ద జీతగాళ్ళలాగా ఆ నియోజకవర్గంలో పనిచేసిన. మంత్రుల నియోజకవర్గాలతో పోటీపడి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన ఆ నియోజకవర్గ ప్రజల ఆపద సంపదలో, మంచి చెడులో, బడి గుడిలో, కష్టంలో సుఖంలో వారి కొడుకులా మెదిలిన ఆ కుటుంబంలో ఒకలా ఉన్నా. అందుకే ఆ నియోజకవర్గ ప్రజలు నాకు అధిక మెజార్టీ ఇచ్చారు. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందాల్సిన సీటు కాదు, మరి కొంతమంది మహానుభావులు శ్రీఆర్ లాంటి వాళ్ళు ఆరూరి రమేష్ గెలిస్తే రేపు ప్రభుత్వం వస్తే మంత్రి అవుతాడు, వీడు గెలవకుండా కుట్రలు చేసి మరి ఓడగొట్టే పరిస్థితులు చేసిండు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. మరి ఆ విధంగా ప్రజల రుణం తీసుకున్న నేను పార్లమెంటు అభ్యర్థిగా నాకు రాజకీయ అనుభవం ఉంది, నేను ప్రజా సేవకుణ్ణి, నన్ను ఆశీర్వదిస్తే ఈ వరంగల్ పార్లమెంటును అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మరి ఇంకొక పార్టీ అభ్యర్థి కూడా వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏం మోసం చేసిందో మీరు గమనించాలి. మా అక్క చెల్లెళ్ళు మీరు ఆలోచన చేయాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో అరచేతుల బెల్లం పెట్టి వైకుంఠాన్ని చూపెట్టిలా లేదా? ఏం చెప్పింది తల్లి?
2000 పెన్షన్ మా వృద్ధులకు, వితంతువులకు, నేతన్నకు, గీతన్నకు, ఒంటరి స్త్రీకి, బోధకాలు బాధితులకు 2000 నుండి 4000 ఇస్తా అన్నారు. ఇచ్చిల్లామా? ఇచ్చిల్లా? వచ్చినాయా? వచ్చినట్టే ఉన్నాయి, సప్పుడు చేస్తున్నా. రాలేదా? ఇక మా ముసలవ్వ చెప్తాంది రాలే. మా నోట్లో మనువయ 2 కాదు కదా 4 కూడా ఇచ్చిందా అంట. ఇంకేమన్నాడమ్మా? ప్రతి నెల మా అక్క చెల్లెలకు, మా అవ్వలకు 2500 అకౌంట్ల ధన ధన వేస్తాడు. వచ్చిందా తల్లి? దాచుకున్నారా? ఇంకేమన్నాడు? గ్యాస్ ధర 500 చేసిందారా? ఓ తల్లి చేసిందా అక్క? ఇంకేం చెప్పిండు? తీయటి మాటలు, తీపి తీపి మాటలు. కళ్యాణ లక్ష్మి 1,00,116 మీద తులం బంగారం పెట్టి ఇంటికి పంపుతా అంట. వచ్చిందా? కుండలు దాసిందా? పప్పు డబ్బాలు వేసిందా? వచ్చిందా? ఇక ఒకటా రెండా మా రైతన్నలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మా రైతులు ఇక్కడ 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 కథమన్నాడు. అయినా అదే 500 మద్దతు ధర అన్నాడు. అయిందా? మా రైతన్నకు ఎకరాకు 10,000 నుండి 15,000 పెట్టుబడి రైతు బంధు అన్నారు. అయిందా? మా కౌలు రైతుకు 12,000 అన్నారా? అయిందా? ఉచిత కరెంట్ అన్నాడా? మరి ఈరోజు మోడీ గారు చెప్పకపోయినా ప్రతి ఎకరాకు 6,000 ఇస్తున్నాడా లేదా? ఒక్కసారి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మరి మోసపు మాటలతో, మాయ మాటలతో, 6 గ్యారంటీలతో, 420 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ఏమంటుంది? కేంద్రంలో మాకు అవకాశం ఇవ్వండి, డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే ధనాధన్ శాంక్షన్ చేస్తానంట. నమ్మొచ్చా? నమ్మొచ్చా? నమ్ముదామా? మోసపడదామా? బాధపడదామా? దేశాన్ని ఆగం చేద్దామా? ఒక్కసారి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మరి ఆ పార్టీ అభ్యర్థి ప్రజాసేవకురాలు కావ్య గారు మరి అభ్యర్థిగా వస్తున్నారు. మరి కావ్య గారు మరి తండ్రి గారి పేరు మీద చెప్పుకొని మరి ప్రజల్లోకి వస్తున్నారు. ఏమి అర్హత ఉన్నదో మా కాంగ్రెస్ వాళ్ళు ఆలోచన చెయ్యాలి. కాంగ్రెస్ పార్టీలో అనేక మంది ఆశపడ్డారు, చాలా మంది ఆశపడ్డారు. మరి కాంగ్రెస్ పార్టీ ఆశపడ్డ నాయకులంతా ఇప్పుడు ఆగమైపోయింది. మరి ఇందాక మా ఐలన్న చెప్పిండు, మా సోదరుడు నేను కాంట్రాక్టర్ గా ఉంటే కష్టపడి చెరువు కట్టల మీద బండి, రోడ్ల మీద బండి చెమటోడ్చి వానను సైతం ఎండను సైతం లెక్క చేయకుండా కష్టాన్ని నమ్మి చెమటోడ్చి ప్రజాసేవ కోసం మేము వచ్చినాం. మరి ఈ రోజు నువ్వు ఏమి లేని శ్రీహరి గారు నీకు వెన్ను పోటు పొడిచి చంద్రబాబు చెంతన చేరి మంత్రిగా పదవులు అనుభవించి ఆ పార్టీలో దళితులను తొక్కి చంద్రబాబు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ చెంతన చేరిన నువ్వు కేసీఆర్ తో ఎంపీగా, డిప్యూటీ సీఎంగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు పొంది టిఆర్ఎస్ పార్టీలో ఉన్న దళితుల్ని అనగదొక్కి పార్టీ నుండి బయటికి పంపి ఓ రాజయ్యను, ఓ పసునూరి దయాకర్ను, ఓ అరూరి రమేష్ బయటికి పంపి నీ బిడ్డకు బీఫామ్ తీసుకొని ముల్లె మూట చదువుకొని మరి కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నువ్వు మరి ఏ విధంగా మరి ప్రజలు ఆశీర్వదిస్తారు? కాంగ్రెస్ పార్టీ వాదులారా, ఇతర రాజకీయ పార్టీ వాదులారా, దళిత బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. అసలు సిసలైన ఈ దళిత బిడ్డ పక్కా లోకల్, ఈ బిడ్డను ఆశీర్వదించండి, ఈ బిడ్డను దీవించండి. మీ ఆశీర్వాదంతో ముందుకు పోతా, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా. ఈ బిడ్డను ఆశీర్వదించే వాళ్ళు చేయలేస్తారు. ఈ బిడ్డ ఊకున్నోళ్ళు ఓ అక్క ఆశీర్వదిస్తలేవా, దీవిస్తలేవా? అన్న మీరే ఆశీర్వదిస్తున్నారు కదా, గెలిపిస్తున్నారు కదా, దీవిస్తున్నారు కదా. మీ మోడీ గారి నాయకత్వంలో ప్రత్యేక నిధులు తీసుకొచ్చి మీ కటాక్షపురం చెరువు కాడ పై లెవెల్ బ్రిడ్జి కట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఆత్మకూరుకు తీసుకొస్తా, ఈ పార్లమెంట్ అభివృద్ధి చేస్తా. దయచేసి మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, ఇట్లా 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 కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. అక్క నీ ఓటెవరికి, చెల్లె నీ ఓటెవరికి, అన్నా నీ ఓటెవరికి, తమ్మి నీ ఓటెవరికి?